నమస్తే, welcome back to my channel Masth Fashion Guru అండి. Pure Kanchi tissue brocade saris madam. మీ పిల్లలకి కానీ మీకు కానీ ఫంక్షన్స్ ఉన్నా లేకపోయినా ఈ స్టాక్ తీసుకొని పెట్టుకోండి, చాలా బాగుంటుంది అసలు. అసలు ఐటము సూపర్గా ఉంటుందండి. అసలు లెహంగాలకి బాగుంటుంది, శారీస్కి బాగుంటుంది. ఇది నేను ఒకటి శారీ డ్రాప్ చేసిన వీడియో కూడా నైట్ ఎప్పుడన్నా కుదిరితే షార్ట్ వీడియో ఒకటి షూట్ చేశాను, పోస్ట్ చేస్తాను, చూసుకోండి.
నెక్స్ట్ టైం కేరింగ్ నెంబర్ తీసుకొని తెలియజేయండి అండి.
ఈ శారీస్ మనకి ఫస్ట్ ముప్పై ఐదు వందలకి ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ అనుకుంటా నేను సేల్ చేశానండి. ఈ శారీస్ ఇప్పుడు వీవర్తో ఫైట్ చేసి వాడు ఎందుకనో తగ్గించి ఇచ్చాడు, కొద్దిగా ఐటమ్ ఉందని, అంత అంతకు మించి ఏం లేదు. చాలా the best ప్రైస్కి ఇస్తానండి. పదహారు వందలు ఫ్రీ షిప్పింగ్. మూడు వేల ఐదు వందలు ఎక్కడ, పదహారు వందలు ఎక్కడండి, సగానికి సగం రేట్ తక్కువ, సగానికి సగం తక్కువ అండి.
మీ దగ్గర ఉన్నా కానీ కేరింగ్ నెంబర్ తీసుకొని తెలియజేయండి, ఓకేనా?
పదహారు వందలు with free shipping, A P, Telangana, Chennai, Bengaluru అందరికీ కూడా. మేడం హాఫ్ కేజీ లోపు ఉంటుందండి, ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ అట్లా ఉంటుంది. చాలా లైట్ వెయిట్, ప్రిల్స్ బాగా వస్తాయి, శారీస్ చాలా బాగుంటాయండి. మొత్తం ఫుల్ బ్రొకెట్ కనిపిస్తుందా? భలే ఉంటుందండి శారీ మటుకు, చాలా బాగుంటుంది ఐటమ్. సో మీకు మొత్తం బ్యాక్ సైడ్ వీవింగ్ కూడా చూపిస్తా చూడండి. ఇది పళ్ళు అండి, పళ్ళు పార్ట్ ఇది. ఇది బ్లౌజ్. మిక్స్ ప్రింట్ మిస్టేక్ ఏం రాదు మ్యాక్సిమం, ఇంకేదైనా వస్తే అడ్జస్ట్ అవ్వండి. ఇది హ్యాండ్కి ఈ విధంగా బార్డర్ అండి.
Double eight zero
శారీ బ్యాక్ సైడ్ అంతా కూడా చూడండి, వీవింగ్ ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుందండి వీవింగ్. డిజైన్ కూడా చాలా చాలా బాగుంటుంది, చాలా హెవీగా వస్తుందండి, గార్జియస్గా ఉంటుంది ఐటమ్ అయితే కనుక. నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ చేసేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. సూపర్ ఉంటుంది మేడం పీస్ అయితే కనుక, హెవీ పీస్ అండి. కాస్ట్ వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం only for the pricing of పదహారు వందలు, పదహారు వందలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఫంక్షన్స్ ఉన్నా లేకపోయినా గ్రాండ్గా ఉంటుంది, the best item. ఒక ట్వంటీ పీసెస్ ఏదో వచ్చింది ఐటము, ఫాస్ట్గా తీసుకొని పెట్టుకోండి. పదహారు వందలకి ఇచ్చేస్తున్నానండి. Next madam Kanchi brocade tissue madam. ఇదే శారీ నేను డ్రాప్ చేసి పెట్టాను. ఇందులో పీకాక్ ఫ్లవర్ థీము వచ్చింది చూడండి, చిన్నది పైతని బార్డర్, త్రీ ఇంచ్ బార్డర్. నేను ఎన్ని రోజులు వెయిట్ చేశాను త్రీ ఇంచ్ బార్డర్ల కోసం. రెండు వైపులా బార్డర్ వచ్చిందండి. ఇదిగోండి లాస్ట్ వరకు, ఇది లాస్ట్ కదా, లాస్ట్ వరకు రెండు వైపులా త్రీ ఇంచ్ బార్డర్ వచ్చిందండి. చాలా రేర్ కేసెస్ లో మాత్రమే వస్తుంది. సో శారీ అంతా సెల్ఫ్ డిజైన్ కనిపిస్తుందా? శారీ మొత్తం సెల్ఫ్ డిజైన్ కనిపిస్తుందారా? చాలా బాగుంటుందండి ఐటమ్. బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్లెయిన్ బ్లౌజు, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది, రెండు వైపులా సాఫ్ట్ గా అండి. ఇప్పుడు కనిపిస్తుంది డిజైన్ చూడండి, gold madam, light weight pure gold టిష్యూలు అండి. ఎంత బాగుందో బ్రొకెట్ టిష్యూలు, కంచి బ్రొకెట్ టిష్యూలు అండి. చాలా బాగుంటుంది ఐటమ్. పదహారు వందలు మేడం ఈ శారీ అయితే. బయట అయితే మినిమం సిక్స్ థౌజండ్ గ్యారంటీ ఉంటుందండి, ఆరు వేల రూపాయలు గ్యారంటీ ఉంటుంది. నెక్స్ట్ ఇందులోనే అడ్డగీతలండి, జీబ్రా లైన్స్ టైప్ అయితే వస్తుంది. ప్యూర్ కంచి గోల్డ్ టిష్యూ అండి, gold tissue, soft gold tissue. ఇందులో అయితే మనకి ఇలాగా పీకాక్ డిజైన్, ఇది ఒక స్టైలింగ్ అయితే వస్తుంది. పళ్ళు పార్ట్ అండి, లైట్ వెయిట్ మేడం, చాలా లైట్ వెయిట్. పింక్ అనేది కామన్, ఇంకా పింక్ కలర్ కాంబినేషన్ లాస్ట్ వరకు డిజైన్ బార్డర్ అయితే వచ్చింది మేడం.
రేపు మార్నింగ్ రండి, ఓకేనా?
ఇంతవరకే ఉంది స్టాక్, అసలు ఇంకా తర్వాత ఐటమ్ కావాలన్నా కూడా లేదు.
ఈరోజు కస్టమర్స్.
చూడండి ఎంత లైట్ వెయిటెడ్గా ఉందో శారీ. ఫాలింగ్ చూస్తున్నారా ఎంత సాఫ్ట్గా ఉందో. పదహారు వందలు ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ అండి పటోలా మేడం. వరలక్ష్మి వ్రతాలకు కానీ ఈ శారీస్ చాలా బాగుంటాయండి.
రేపు మార్నింగ్ రండి మేడం, ఈరోజు
అప్పుడు దొరకవు ఈ ఐటమ్, దొరకమన్నప్పుడు దొరకవండి, దొరికినప్పుడు తీసుకొని పెట్టుకోవడమే అంతేను, చేయగలిగింది ఏం లేదు. అప్పటికి దొరకదండి ఈ ఐటమ్, రాను కూడా రాదు. బ్లౌజ్ మేడం హ్యాండ్కి ఈ విధంగా బోర్డర్ అయితే వచ్చింది. ఎంత బాగుందో చూడండి శారీ, చాలా చాలా బాగుందండి. Kanchi brocade all over sari madam. Sari మొత్తం కూడా సేమ్ కాంబినేషన్ అయితే వచ్చింది. హైలైట్ పీస్ అండి, చాలా బాగుంది శారీ. చూస్తున్నారు కదా, సూపర్ ఉంది మేడం. లైట్ వెయిట్ పదహారు వందలకి ఇచ్చేస్తున్నాను, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ శారీ అండి, పెట్టుబడులు కూడా అసలు బ్రహ్మాండంగా ఉంటుంది ఐటమ్. పళ్ళు madam, blouse part full brocade border వచ్చింది. శారీ చూడండి, ఇదే శారీ మినిమం సిక్స్ థౌజండ్ పైన గ్యారంటీ ఉంటుందండి షోరూమ్స్లో అయితేను. సో ఈజీ టు ఈజీగా ఈ శారీ చూడండి, కంచి సాఫ్ట్ బ్రొకెడ్ అండి. భలే ఫైర్గా ఉండే వాళ్ళకి ఎంత బాగుంటుందో మేడం శారీ, చాలా బాగుంటుంది. చూస్తున్నారా, purple colour combination, violet purple. ఇదంతా బ్రొకెడ్ వీవింగ్ అండి, టోటల్గా బ్రొకెడ్ వీవింగ్. బ్యాక్ సైడ్ ఇలా చూపిస్తాను చూసుకోండి. సూపర్ పీస్ మేడం ఐటమ్ అయితే కనుక పదహారు వందలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. గోల్డ్ షైనింగ్ చూస్తున్నారా, అచ్చం గోల్డ్ షైనింగ్ లేనండి, చాలా షైనింగ్ ఉంది మెటీరియల్. ఇందాక సేమ్ చూసారా డిజైను, ఇలా పెట్టండి నీట్గా క్లారిటీగా క్లారిటీగా ఫోటో పెట్టండి. డౌట్ అర్థం కాకపోతే ఫోటో పెట్టించుకోండి, పెడతాం. కొన్ని ఫోటోలు అయితే పెడతామండి, అన్నీ పెట్టలేం కానీ కొంతమంది లేదు కస్టమర్లు వాళ్ళే క్లియర్గా ఫోటో పెడతారు, మళ్ళీ మమ్మల్ని ఫోటో పెట్టమని అడుగుతారు. అలాంటి వాళ్ళకి పెడతాం, కొంచెం అర్థం కాని వాళ్ళకి వాళ్ళకైతే పెడతాం. సో ఇదైతే ఫ్లవర్ థీమ్ అండి, చాలా చాలా బాగుంది పీసు. పళ్ళు పార్ట్ ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ చూడండి, బ్రొకెడ్ బ్లౌజ్, పెద్ద బార్డర్ ఇచ్చారు. అసలు ఎంత బాగుంది అనుకున్నారు శారీ, భలే ఉందిలేండి అసలు. లైట్ వెయిట్ మేడం శారీ చూడండి ఎంత బాగుంది అసలు. చూస్తున్నారా, బరువే లేదు, లైట్ వెయిట్, పదహారు వందలు కేవలం. Next madam, next piece patola. ఎంత చక్కగా సూపర్బ్ అంటే సూపర్బ్ ఉందండి. పటోలా అండి, పటోలా డిజైన్ చూస్తున్నారు కదా, మొత్తం అంతా కూడా గోల్డ్ టిష్యూ పటోలా డిజైన్ భలే ఉందండి, బ్రహ్మాండంగా ఉంది. బ్యాక్ సైడ్ వీవింగ్ చూడండి, ఇంటర్లాకింగ్. అసలు బరువు లేవు మేడం శారీస్, చాలా లైట్ వెయిట్ అండి. బ్లౌజ్ పీస్ ఈ విధంగా వస్తుంది. కాస్ట్ పదహారు వందలే ఏది తీసుకున్నా సరే. చూసారా ఎంత బాగుంది అసలు, లెహంగా పట్టు పావడా భలే ఉంటాయి మేడం ఈ సారీ, శారీగా కూడా బాగుంటుంది. చాలా మంచి ఐటమ్ అండి. బ్లౌజ్ పీస్ ఇది.
నేను చెక్ చేసి చెప్తాను మేడం.
వచ్చేదంతా పెళ్ళిళ్ళేనండి, నవం అయిపోయిన తర్వాత పెళ్ళిళ్ళు బాగున్నాయి చక్కగా ఏప్రిల్ నెలల్లో, కాబట్టి తీసుకొని పెట్టుకోండి మేడం, ఫంక్షన్స్ కి బాగా యూజ్ అవుతుంది. అందుకే ఈ ఐటమ్ ఇప్పుడు పెడుతుంది నేను, పదహారు వందలకే ఇచ్చేస్తున్నా. నెక్స్ట్ పీస్ మేడం, ఇది బ్లౌజ్ పీస్ అండి, ఫుల్ బ్రొకెడ్ బ్లౌజ్. చూస్తారా ఫాలింగ్ ఎలా వచ్చిందో, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వచ్చిందండి. వన్స్ సీ this పళ్ళు పార్ట్ అండి. శారీ ఓవరాల్ గా ఈ విధంగా డిజైన్ అయితే వచ్చింది. ఎంత బాగుందో చూడండి శారీ, చాలా చాలా బాగుందండి, సూపర్గా ఉంది పీస్ అయితే కనుక. ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్ మేడం, పదహారు వందలకి మంచి శారీ అండి. అసలు పట్టు శారీ ఏం సరిపోదు చెప్పండి, పెళ్ళిళ్ళకి ఎంత బాగుంటాయి. నైట్ టైం పెళ్ళిళ్ళు ఉంటాయండి ఎండాకాలంలో, వాటికి కట్టుకెళ్ళండి madam.
Same saris three pack చేయాలి.
Minimum ten thousand rupees sari అని చెప్పండి, ఎవరు అడిగినా సరే ఆరు వేల రూపాయల శారీ అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు ఈ శారీస్.
వీడియో క్లారిటీ రాదు.
ఆ వాల్ అంత శారీ ఇది. నేనే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అమ్మానండి. సో వీవర్ చాలా తక్కువ ప్రైస్కి ఇచ్చాడు, సో ట్వంటీ శారీస్ పంపించాడు అంతేను. ఫాస్ట్గా బుక్ చేసుకోండి మేడం, అందరికీ అందదు ఈ స్టాకు, తొందర తొందరగా తీసేసుకోండి, ఐటమ్ అయితే లేదు. నెక్స్ట్ పీస్ అండి, green colour combination, Kanchi soft brocade అండి. ఐటమ్ చాలా చాలా బాగుంటుంది. దీనికి మాత్రం కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇచ్చాడు, అదిరిపోయింది బ్లౌజ్ పీస్ అయితే మాత్రం. హ్యాండ్కి ఈ విధంగా బోర్డర్ అయితే వచ్చిందండి. ఓవరాల్గా శారీ డిజైన్ అంతా కూడా ఇలా వస్తుంది. సూపర్ పీస్ మేడం, అసలు ఎంత బాగుందో చూడండి ఐటమ్, సూపర్ పీస్ అండి, సూపర్గా వచ్చింది పీస్ అయితే కనుక. నచ్చితే వెంటనే బుకింగ్ అయితే ఇచ్చేసేయండి. పదహారు వందలకి శారీ అవైలబుల్గా ఉంది. అచ్చంగా గోల్డ్ కావాలి, నాకేమొద్దు, ప్లెయిన్గా కావాలి, డిజైన్ ఉండాలి, బ్రొకెడ్ ఉండాలి, దానికి కాంట్రాస్ట్ నేను పేరప్ చేసుకుంటాను అంటే కనుక ఇది తీసుకోండి. ఎంత బాగుందో చూడండి డిజైన్, చాలా చాలా యూనిక్గా ఉందండి. అచ్చంగా గోల్డ్ కనిపిస్తుందారా డిజైన్స్ క్లియర్గా చూసుకోండి మేడం. బ్లౌజ్ ఇట్లా కాంట్రాస్ట్ అయితే వచ్చింది. అరే రే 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 హ్యాండ్కి చూడండి, wow wow so beautiful madam. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా వచ్చింది డిజైను, మామూలుగా లేదు, బ్రహ్మాండంగా ఉందండి. చూస్తున్నారా శారీ మొత్తం ఇలా వచ్చింది. బ్లౌజు బ్లౌజ్ పీసు హ్యాండ్కి బార్డర్ అండి, అసలు అదిరిపోయింది, అసలు చాలా బాగుంది.
అడ్రస్ పెట్టండి.
ఇది ఇది గుట్టించేసుకోండి, ఇంకేం అక్కర్లా. పదహారు వందలు మేడం. నెక్స్ట్ ఇది చూసారా అండి, ఎక్సలెంట్ అండి, ఎక్సలెంట్ అసలు.
తెలుగు రాష్ట్రం నెంబర్ ఇస్తాను.
Kanchi soft brocade sari minimum ఆరు వేల రూపాయల పైన ఉండే శారీస్ అండి. క్లియర్గా తెలిసిపోతుంది, నేను చెప్పక్కర్లా ఐటమ్ ఎంత బాగుంది అనేది. పదహారు వందలకైతే never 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 before madam. Sari మొత్తం కూడా ఈ విధంగా డిజైనింగ్ అయితే వచ్చింది. పదహారు వందలకి ఇచ్చేస్తున్నా, కేవలం పదహారు వందలు మాత్రమే.
ఫోటో డిస్ప్లే చేస్తున్నాను, క్వాంటిటీ చూడండి. వాట్సాప్ మెసేజ్ చేయండి, ప్యాకింగ్ అయితే షేర్ చేస్తాను.
సిక్స్టీన్ హండ్రెడ్కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. నచ్చితే వెంటనే బుకింగ్ అయితే చేసేసుకోండి. చాలా చాలా బాగుందండి ఐటమ్, సూపర్ అంటే సూపర్గా వచ్చింది. Exclusive piece madam. So piece నచ్చితే కనుక వెంటనే బుకింగ్ అయితే ఇచ్చేసేయండి. నెక్స్ట్ పీస్ అండి, కంచి సాఫ్ట్ టిష్యూ గోల్డ్ పట్టు శారీస్ అండి. Another beautiful design. Sari ఓవరాల్గా ఈ విధంగా డిజైనింగ్ అయితే వచ్చిందండి. ఎంత బాగుందో చూసారా డిజైనింగ్ అయితే, చాలా చాలా బాగుందండి శారీ అయితే. సూపర్ అంటే సూపర్గా ఉంది మేడం ఐటమ్, నెక్స్ట్ లెవెల్ ఉందండి పీస్ అయితే. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. బ్లౌజ్ అయితే హ్యాండ్కి ఈ విధంగా బార్డర్ అయితే వస్తుంది. లైట్ వెయిట్, అసలు ఎట్లా ఉందో తెలుసా శారీ, అసలు పట్టు గోల్డ్ దగ దగ మెరుస్తుంది. చాలా హై హైలైట్ ఉంది పీస్ అయితే మాత్రం, ఎంత బాగుందో చూడండి వెరైటీ.
అసలు చూసారా, సాఫ్ట్గా ఎలా అంటే అలా తిరుగుతుంది. పదహారు వందలు. నెక్స్ట్ పీస్ మేడం, ఇది బార్డర్ ఉన్న శారీ అండి. పెళ్ళిళ్ళకి బార్డర్లు ఉన్న శారీస్ కట్టుకోవాలనుకుంటే బార్డర్లు ఉన్న తీసుకోండి. ఎవరు అడిగినా ఇది ఆరు వేలు ఏడు వేలు అని చెప్పండి. పదహారు వందలకి మేము కొన్నామని ఎవరితోనూ చెప్పక్కర్లేదు. ఇది ఆరు వేల రూపాయల శారీయే. సో అంత బాగున్నాయండి శారీస్ అయితే మాత్రం. ఫుల్ వాంటెడ్ డిజైన్స్ అండి. ఎక్స్క్లూజివ్ అంటే ఎక్స్క్లూజివ్ పీసు, కంచి సాఫ్ట్ బ్రొకెడ్ పట్టు శారీస్ అండి. సూపర్ ఉంది మేడం ఐటమ్, మామూలుగా లేదు. చూడండి ఎంత బాగుంది ఐటమ్, నెక్స్ట్ లెవెల్ ఉంది మేడం పీస్ అయితే, హైలైట్ ఉంది పీస్. అండ్ రన్నింగ్ లో ఈ విధంగా మనకి బ్లౌజ్ పీస్ అయితే వచ్చిందండి. చాలా చాలా బాగుంది శారీ అయితే కనుక. నచ్చితే వెంటనే బుకింగ్ అయితే ఇచ్చేసేయండి. అద్భుతంగా ఉంది, డ్యామేజ్ మిస్ప్రింట్ ఏమి రాలేదండి. ఓకే, హ్యాపీగా తీసేసుకోండి పదహారు వందలు. కానీ కంపల్సరీగా లైక్ కావాలి, కంపల్సరీగా కలెక్షన్స్ నచ్చితే మటుకు లైక్ కొట్టి కామెంట్ పెట్టండి. మన కలెక్షన్ బాగున్నాయి అంటేనే సబ్స్క్రైబ్ కొట్టండి. కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఉంటుంది. మనది గుంటూరు అమరావతి రెడ్డి నగరాలు. షాప్ కలెక్షన్ కావాలనుకుంటే విజిట్ చేయండి మేడం, విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి. మీరు ఒక రెండు మూడు రోజులు ఛానల్ చూడండి, మీకు ఏ రేట్లో కావాలో చెప్పండి, ఆ రేట్లో ఆ ఐటమ్ తీసుకొని రండి, ఫోటో తీసుకొని రండి. షాప్ మొత్తం చూపించాలంటే చూపించలేము. నాకు ఈ ఐటెంలో కావాలి, ఈ ఐటెంలో చూపించండి అంటే ఆ ఐటెంలో చూపిస్తాం మేము, ఐటమ్ ఉండిద్ది. ఓకే, సారీ చాలా చాలా బాగుందండి.
ఒకటి కంచి శారీ.
చూసారా, అబ్బా బాబా, ఇదే నేను డ్రాప్ చేసి చూపించాను. ఎంత బాగుందో శారీ, సూపర్ ఉంది మేడం శారీ. అసలు ఆ కంచి బ్రొకెడ్ సర్కిల్ డిజైన్ వచ్చింది, లైట్ వెయిట్, ఎంత బాగుందండి pieces. Blouse red colour blouse అండి, హ్యాండ్కి ఇలా బార్డరు. రెండు వేల రూపాయల వర్క్, మూడు వేల రూపాయల వర్క్ చేయించుకున్నా తక్కువేనండి. చక్కగా మంచిగా వర్కులు చేయించుకోండి, చక్కగా బాగుంది అసలు శారీ చూడండి ఎంత బాగా వచ్చిందో. సో నచ్చితే వెంటనే బుకింగ్ అయితే ఇచ్చేసేయండి. Thank you so much. Me phone number టైటిల్లో ఉంటుంది చూడండి, డిస్క్రిప్షన్లో గ్రూప్ లింక్స్ ఉంటాయి.
వీడియో క్లియర్గా వినండి.
కొట్టాలి, లైక్లు కొట్టాలి.
వీడియోలో పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేశాను, ఒకసారి వీడియో చూడండి.
టాటా, బాయ్ బాయ్. మరొక విడత మళ్ళీ కలుద్దాం.